శ్రీ దుర్గా మల్లేశ్వర స్వామివార్ల దేవస్థానం, ఇంద్రకీలాద్రి, విజయవాడ, ఆంధ్రప్రదేశ్. దసరా మహోత్సవములు 2024 ఆశ్వీజ శుద్ధ విదియ శుక్రవారము. శ్రీ గాయత్రీదేవి.
శ్రీమాత్రే నమః. ఇంద్రకీలాద్రి పర్వతం మీద వేంచేసి ఉన్నటువంటి కనకదుర్గా అమ్మవారిని నవరాత్రుల్లో రెండవ రోజున ఈ రోజున గాయత్రి స్వరూపంతో దర్శించుకుంటూ ఉన్నా. సర్వేంద్రియాణ నయనం ప్రధానం. ఇంద్రియాలన్నింటిలో నేత్రము ప్రధానం కాగా సర్వేషు గాత్రేషు శిరః ప్రధానం అన్నారు. అయితే జన్మించినటువంటి ప్రతి ప్రాణికి కూడా మనస్సు చాలా ప్రధానమైనటువంటిది. ఆ మనస్సు మనుష్య జన్మలో చాలా విశేషమైనటువంటి శక్తివంతంగా ఉంటుంది. ఆ మనస్సులో శాస్త్రంలో చెప్పబడేటువంటి 4 భాగాలు ఉన్నాయి. అందులో బుద్ధి అనేటువంటిది చాలా విశిష్టమైనటువంటి భాగం. మనుష్యుడికి ఈ బుద్ధి అనేటువంటిది ఎప్పుడైతే సక్రమ స్థితిలో ప్రవర్తిస్తుందో మనుష్యుడు సర్వాభివృద్ధిని పొందుతాడు, తనకు తాను క్షేమం పొందుతాడు, ఎదుటివారి యొక్క క్షేమాన్ని కూడా పరిపూర్ణంగా సంరక్షించగలుగుతాడు. అటువంటి దివ్యమైనటువంటి బుద్ధి వృత్తులను సక్రమమైన స్థితిలో నడిపి కాపాడేటువంటి తల్లి గాయత్రీదేవి. సృష్టి ప్రారంభం నుంచి మహర్షులందరూ కూడా గాయత్రీ దేవత ఉపాసన చేశారు. వాళ్ళు మహాత్ములైనారు. ఈ లోకాన్నంతటినీ కూడా బ్రహ్మ సృష్టికి ప్రతి సృష్టి చేయగలిగినటువంటి అనంత శక్తులు గాయత్రీదేవి అనుగ్రహంతో మహర్షులకు లభించినాయి. అటువంటి దివ్యమైనటువంటి గాయత్రీ స్వరూపంతో అమ్మవారిని మనం దర్శిస్తున్నాం. అమ్మవారు 5 వర్ణములు కలిగినటువంటి ముఖములతో ఉంటుంది. అంటే ఒక్కొక్క ముఖం ఒక్కొక్క వర్ణంతో ఉంటుంది. ముక్తా, విద్రుమ, హేమ, నీల, ధవళ వర్ణములు. ముత్యపు వర్ణం, తెలుపులో సూక్ష్మమైనటువంటి ఎరుపు వర్ణం కలిసినటువంటి వర్ణం ముత్యపు వర్ణం. ముక్త, విద్రుమ ఎరుపు వర్ణం. అలాగే అంటే పగడపు వర్ణం, హేమం బంగారు వర్ణం, నీలవర్ణం, ధవళవర్ణం, పూర్తి తెలుపు. ఈ అమ్మవారు ఐదు ముఖాలతో ప్రకాశిస్తూ దశహస్తములు కలిగి ఉంటుంది. అమ్మవారి చేతిలో ఉన్నటువంటి ఆయుధ ఆభరణాలను కనుక మనం చూసినట్లయితే వరదం, అభయం, అంకుశం, కశం, కపాలం, గద, శంఖం, చక్రం, రెండు తామర పుష్పములు. త్రిమూర్తుల యొక్క త్రిశక్తుల యొక్క దివ్యమైనటువంటి ఆయుధాభరణములు ఏవైతే ఉన్నాయో ఆ ఆయుధాభరణములన్నీ కూడా గాయత్రీదేవి చేతుల్లో మనకు కనిపిస్తాయి. అంటే ఈ సకల సృష్టిని కూడా నిర్వర్తించగలిగినటువంటి అనంతమైనటువంటి మూలభూతమైనటువంటి బ్రహ్మస్వరూపమే గాయత్రీదేవిగా మనకు శాస్త్రాలు చెబుతున్నాయి. అందుకనే మొట్టమొదటిగా గాయత్రి మంత్రోపదేశం చేసి ఉపనయనం చేసుకున్నటువంటి వటువుకు మరి గాయత్రి ఉపాసనను గురువులు అనుగ్రహిస్తారు. అటు తరువాత ఆ గాయత్రి ఉపాసన ద్వారా వేదసిద్ధి కలుగుతుంది. ఆ వేదసిద్ధి ద్వారా తత్వజ్ఞాన సిద్ధిని పొంది మహర్షులు మరి సమస్త లోకానికి కూడా దివ్యమైనటువంటి పరబ్రహ్మతత్వాన్ని ఉపదేశం చేశారు. కాబట్టి గాయత్రీదేవి యొక్క అపారమైనటువంటి అనుగ్రహం ఏమిటి అంటే మనస్సును సక్రమమైనటువంటి స్థితిలో నడిపి కాపాడేటువంటి స్థితి ఆ అమ్మవారి యొక్క అనుగ్రహం. కాబట్టి గాయత్రి స్వరూపంతో అమ్మవారిని దర్శనం చేసినందువల్ల మనస్సులో ఉన్నటువంటి రకరకాలైనటువంటి దోషములు అన్నీ కూడా నివృత్తి అయిపోయి కోపతాపాదులన్నీ కూడా క్రమంగా తొలగిపోయి అమ్మవారి అనుగ్రహంతో మనస్సు చాలా శుద్ధమై సక్రమమైనటువంటి స్థితిలో ప్రవర్తించి ఎప్పుడు ఏ సమయంలో ఏ విధంగా ప్రవర్తించాలో మనస్సుకు ఆ దివ్యమైనటువంటి బలాన్ని, శక్తిని అమ్మవారు ఇచ్చి సమస్త ప్రాణికోటిని కూడా మనుష్యకోటినంతటినీ కూడా సర్వదా కాపాడుతుంది. అటువంటి ఆ అమ్మవారి అనుగ్రహం కోసం మనం ఈ రోజున గాయత్రి దర్శనం చేద్దాం. శ్రీమాత్రే నమః.